ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. చాతుర్గ్రహ కూటమి మకర రాశిలో 4 గ్రహాల యొక్క సంచారం. అందులో ప్రత్యేకంగా ప్రధానంగా రవిబుధుల యొక్క కలయిక, శుక్రకుజుల యొక్క కలయిక. అంటే 4 గ్రహాలు మకర రాశిలో జనవరి 18వ తారీఖు నుంచి ఫిబ్రవరి 3వ తారీఖు వరకు శనిక్షేత్రంలో 4 గ్రహాల యొక్క కలయిక ఏ విధంగా ఉండబోతుంది అంటే, ప్రధానంగా మకరం అనేది కుజుడికి ఉచ్చస్థానం, శుక్రకుజులు సములు, అలానే రవిబుధులు సములవుతారు. అంటే ఈ 4 గ్రహాలు కూడా శుక్రకుజులు ఎంతైతే సమత్వంలో ఉంటారో రవిబుధులు కూడా మిత్రులు అవుతారు. అలానే శనిక్షేత్రంలో ఉండటం అంటే కుజుడు ఉచ్చస్థానంలో ఉండి శనిక్షేత్రంలో ఉండటము, అలానే శుక్రుడు కుజుడు బుధుడికి శనిక్షేత్రంలో ఉండటం వల్ల శని కూడా సమత్వంగా ఉంటుంది. అంటే శనికి ఈ 3 గ్రహాలు శుక్రుడు కుజుడు బుధుడు సమత్వంగా ఉంటుంది. అలానే రవి వచ్చేటప్పటికల్లా శత్రువు అవుతాడు. చాతుర్గ్రహ కూటమి 4 గ్రహాలు మకర రాశిలో సంచారం చేయటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయి, మరి ఎలాంటి ఫలితాలు మరి జరగబోతున్నాయి, మనకి ఎంత మంచి మంచి ఫలితాలు వస్తున్నాయా, చెడ్డ ఫలితాలు వస్తున్నాయా, కొంతమందికి మిశ్రమైన ఫలితాలు వస్తారు. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ఇవి బర్త్ చార్ట్ జన్మజాతకాన్ని అనుసరించే ఫలితాలు కావు. మరి నాయకంటి గారు ఎందుకు చెబుతున్నారంటే గోచారం కూడా వితిన్ సెకండ్లో మనం అదృష్టాన్ని కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మనం ఎంత కృషి చేసినా కూడా కొంత వితిన్ సెకండ్లో అదృష్టం కలిసి రావాలంటే గోచారం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ గోచారంలో సహజంగా చాలామంది కూడా చూసుకునేటప్పుడు ఏంటంటే ఏ రాశి నుంచి ఏ రాశుల్లో ఏ స్థానాల్లో గ్రహాలు అనుకూలంగా ఉంటాయనేది కూడా చూసుకుంటారు. అలా చూసుకుంటేనే మనకు జాతకపరంగా తెలుస్తూ ఉంటుంది. ఎందుకనంటే సహజంగా 2, 4, 6, 11 స్థానాల్లో ఉంటే బుధుడు మంచివాడని వాళ్ళ జన్మరాశి నుంచి, శుక్రుడు 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో ఉంటే శుక్రుడు మంచివారని, అలానే రవి 3, 6, 10, 11 స్థానాల్లో ఉంటే రవి మంచివాడని, అలానే బుధుడు 2, 4, 6, 11 స్థానాల్లో ఉంటే బుధుడు మంచి ఫలితాన్ని ఇస్తాడు. మిగతావన్నీ కూడా మిశ్రమైన ఫలితాలు ఉండటం, చెడు ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ద్వాదశ రాశుల వాళ్ళకి చాతుర్గ్రహ కూటమి, శుక్రుడు కళత్రకారకుడు, సుఖాన్ని భోగాన్ని సౌఖ్యాన్ని ఇచ్చేవాడు. కుజుడు వచ్చేటప్పటికి రియల్ ఎస్టేటు, కన్స్ట్రక్షను, ప్రమాదాలు, ఆస్తులు పాస్తులు, కోర్టులు సమస్యలు, వివాదాలు, అన్నదమ్ముల మధ్య వివాదాలు, శత్రువులు బాగా పెరిగే అవకాశాలు ఉండటం.
అంటే ఎలాంటి మేలు చేస్తాడు కుజుడు? రవి ఉద్యోగము, ఇన్సూరెన్సు, మెడికల్ సంబంధించిన విషయాలన్నీ కూడా రవి. బుధుడు వ్యాపారము, వృత్తి ఉద్యోగ వ్యాపారంగాలో, అలానే బుద్ధి వికసించటం, అలానే డెవలప్మెంట్ కావటం, వాణిజ్య శాస్త్రము, గణిత శాస్త్రానికి సంబంధించిన గ్రహం ఏంటంటే బుధుడు. కాబట్టి ఈ నాలుగు గ్రహాలు మకర రాశిలో సంచారం చేయటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు జరుగుతున్నాయో ఒక్కసారి తెలుసుకుందాం. Karkataka Rasi వాళ్ళకి చాతుర్గ్రహ కూటం వల్ల ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయి? సహజంగా ఏమిటంటే ఈ Karkataka Rasi వాళ్ళకి సప్తమంలో ఈ నాలుగు గ్రహాలు ఉన్నాయి. ఈ సప్తమంలో ఏదైతే నాలుగు గ్రహాలు ఉన్నాయో అలా శుక్రుడు, కుజుడు, రవి, బుధుడు. శుక్రుడి వల్ల స్త్రీలతో కొంత ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే స్త్రీలతో ఇబ్బందులు పడొద్దండి, అన్నోన్ పర్సన్స్తో మాట్లాడొద్దండి, కోపం తగ్గించండి, ఖర్చులు కూడా తగ్గించండి. అంటే మనం ఏదైతే ఖర్చు చేస్తున్నామో ఆ ఖర్చులు తగ్గించడం చాలా ఇంపార్టెంట్. అంటే ఖర్చులు తగ్గించడం వల్ల అంటే ఏంటంటే మనం 100 రూపాయలు ఇచ్చింది కొంత ఖర్చు తగ్గించుకోండి. అంటే జనవరి 18 నుంచి ఫిబ్రవరి 13 వరకు కూడా ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేయొద్దండి. అలానే ఇష్టం వచ్చినట్టు డాక్టర్కు ఆరోగ్యపరంగా మటు ఖచ్చితంగా ఖర్చు చేయాలి. దేనికి ఖర్చు చేయాలో దానికి ఖర్చు చేసి ముందుకు వెళ్ళాలి. అలానే కుజుని వల్ల భార్యాభర్తల మధ్యలో చిలికి చిలికి గాలివాన కాకుండా చూసుకోండి. అంటే కుటుంబంలో కలహాలు రాకుండా, అలానే మిత్రులతోటి, మనకు బంధుమిత్రులతో కొంతమంది ఉంటారు, వైరం వస్తుంటుంది, అంటే డిస్ప్యూట్స్ వచ్చే అవకాశం రాకుండా చూసుకోవాలి. అంటే ఏది కూడా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ అంటే ఓకే వాళ్ళు చెప్పింది రైటే, ఏం ప్రాబ్లం లేదు, ఓకే వెల్ అండ్ గుడ్ అనేటట్టుగా ఉండాలి. అంటే లౌకికతత్వం అనేది ఒకటి ఉండాలి. ఉదర సంబంధమైన, నేత్ర సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే గ్యాస్ ట్రబులు, అలానే కంటికి సంబంధించిన జబ్బులు, గాల్ బ్లాడరు, కిడ్నీ సంబంధించిన విషయాలు జాగ్రత్త ఉండండి. అలానే భయభ్రాంతులు చెందొద్దని నేను చెప్పాల్సింది కాబట్టి చెబుతున్నాను. ఎందుకంటే నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా తెలుసుకుంటే మీరు చాలా కేర్గా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే బుధుని వల్ల అధికారుల యొక్క ఆగ్రహము, అలానే కొంత ఆందోళన చెందటము, రవి వల్ల కుటుంబంలో కొంత కలహాలు రాకుండా చూసుకోవాలి. అలానే సంతాన బాధలు కూడా కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సంతాన పరంగా వాళ్ళు డెవలప్మెంట్ చెందట్లేదు, వాళ్ళు ఏం చేయాలో అర్థం కాబట్టి సంతానపరంగా ఈ బాధ, నిరుత్సాహము, కొంత ప్రయాణంలో నష్టం, అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోండి. కంటే నేను చెప్పేది ఏదైనా ఖర్చులు తగ్గించండి, కుటుంబంలో కలహాలు రాకుండా చూసుకోండి, అధికారుల యొక్క ఆగ్రహానికి గురి కావద్దండి. మనం చేసే దానిలో సిన్సియర్ డ్యూటీ చేయండి. వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా కొంత అనుకూలంగా ఉండే అవకాశాలు ఉంటాయి. స్త్రీలకు వచ్చే ఉన్నతమైన అభిప్రాయాలు కలిగి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషమైన కృషి చేసే అవకాశం ఉంటుంది. నేను కొన్ని రెమెడీస్ చెప్పబోతాను, రెమెడీస్ పాటించండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. శుక్రుడు సుఖానికి, భోగానికి, సౌఖ్యానికి, వివాహానికి కడత్రకారకుడు, సప్తమ భావకారకుడు ఎవరు అంటే శుక్రుడే. శుక్రగ్రహం ఏ విధంగా ఉండబోతుంది, శుక్రుడి వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది శుక్రుడు కళత్రం అంటే వివాహాన్ని ఇచ్చేవాడు శుక్రుడు కాబట్టి ఎవరికైనా సరే శుక్రదోషం అనేది ఉండకూడదు. అది భర్త చార్టును జన్మ లగ్నాన్ని అనుసరించి శుక్రదోషం ఉండకూడదు. సహజంగా వివాహం కావట్లేదు, వివాహం దగ్గరికి వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంది, వివాహం తర్వాత డివోర్స్ జరుగుతుంది, మన జాతకాలు కరెక్ట్గా చూసుకోలేకపోవటం, ఏదో అరకొరకు నాలెడ్జ్ ఉన్న వ్యక్తులతోటి కలిసి జ్యోతిష్యుల దగ్గర చూపించుకోవటం వల్ల కూడా వివాహం పరంగా అయ్యో నేను అందరికీ చూపించానంటే చాలామందికి చూపించాను, మా అబ్బాయి వివాహం ఇలా అయింది, మా అమ్మాయి వివాహం అయింది, వివాహం అయిపోయి విడాకులైనవి, అసలు సంబంధాలే కుదరట్లేదని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే జ్యోతిష్యులది కాదు, మీరు సరైన జ్యోతిష్యుని ఎంచుకోవాలి. శుక్రుడు ఏంటంటే వివాహకారకుడు. ఎప్పుడూ కూడా శుక్రుడు 6, 8, 12 స్థానాల్లో ఉండకూడదు. శుక్రుడు అశ్విని, మఖ, మూల, ఆరుద్ర, స్వాతి, శతభిషము, అలానే ప్రత్యేకంగా పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉండకూడదు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రంలో ఉండకూడదు. శుక్రుడు జన్మలగ్నం నుంచి 6, 8, 12 స్థానాల్లో ఉండకూడదు. శుక్రుడు శనితో కానీ, కుజుడితో కానీ, రాహుతో కానీ, కేతువుతో కానీ కంజంక్షన్ కాకూడదు. ఇలాంటివన్నీ కూడా శుక్రుడు ఏ స్థానంలో ఉన్నాయి, ఏ స్థానంలో ఉన్నాడు జన్మలగ్నం నుంచి బర్త్ చార్ట్ను అనుసరించి మనం చెప్పాలి. అప్పుడు శుక్రుడు ఏ ఏ స్థానంలో ఉంటే మనకు మంచి చేస్తాడో తెలుసుకుంటాం మనం. శుక్రుడు ఒకవేళ దోషం ఉందనుకోండి, దాని పరిహారాలు ఉంటాయి. భృగుపాస్పద రుద్రాభిషేకమని, శుక్ర జపమని, ఆయా జాతకాల బట్టి 10 శివలింగాలకు అభిషేకం చేయటం, అలా శుక్ర హోమం చేయటం. వివాహం కానీ అబ్బాయి కన్యాపాశుపతాస్త్ర రుద్రాభిషేకం, అమ్మాయికి వచ్చేటప్పటికల్లా వరపాశుపతాస్త్ర రుద్రాభిషేకం, అఘోర గౌరీ పాశుపతాస్త్ర రుద్రాభిషేకాలు, ఫైనాన్షియల్ పరంగా ఇబ్బంది ఉంటే కుబేర పాశుపతాస్త్ర రుద్రాభిషేకం, ఇలాంటి శుక్రుడి యొక్క దోషాలు పోగొట్టుకోవచ్చు. అలానే శుక్రుడు తదనంతరం కుజుడు బాగలేదనుకోండి, మన జన్మజాతకంలో కానీ గోచారీత్యా కానీ ముఖ్యంగా కుజుడు మంచి స్థానంలో లేకపోతే, సహజంగా జన్మలగ్నం నుంచి 2, 4, 7, 8, 12 స్థానాల్లో కుజుడు ఉంటే మంచివాడు కాదు. కొన్ని రాసులకు ఎగ్జామ్షన్ ఉంటుంది, కొన్ని నక్షత్రాలకు ఎగ్జామ్షన్ ఉంటుంది. 13 నక్షత్రాలకు కుజదోషం వర్తించదు, భయపడాల్సిన పని లేదు. ప్రమాదాలు జరుగుతున్నా, కోర్టు సమస్యలు కానీ, వివాహం ఆలస్యం జరుగుతున్నా, అలానే పొలాల గురించి కానీ, ఆస్తుల గురించి కానీ, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, కోర్టు సమస్యలు, ఇలాంటివన్నీ కూడా కుజుడు సంబంధించిన కారకత్వాల్లో చెప్పబడింది. ఈ కుజదోషం ఉందనుకోండి, ఉదాహరణకి జాతకపరంగా కానీ కుజుడు బాగలేకపోవటం, కుజుడు సహజంగా 6వ స్థానంలో ఉండకూడదు, రోగస్థానం అంటాం, 8వ స్థానంలో ఉండకూడదు, 12వ స్థానంలో ఉండకూడదు. అంటే ఒక్కొక్క ఫలితం ఒక్కొక్క రకంగా ఇస్తారు. ఏంది గురువు గారు కుజుడు అన్ని స్థానాల్లో చెడ్డవాడు అనేది కాదు. కొన్ని స్థానాల్లో మంచివాడు, కొన్ని స్థానాల్లో చెడ్డవాడు, కొన్ని స్థానాల్లో మంచి ఫలితాన్ని ఇస్తాడు, కొన్నిసార్లు చెడ్డ ఫలితాన్ని ఇస్తాడు. కొంతమంది ఎగ్జామ్షన్ కూడా ఉంటుంది, భయపడాల్సిన పని లేదు. దానికి అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదువుకోవాలి.
అలానే జాతకాన్ని చూసుకోవాలి, బర్త్ చార్ట్లో ఏ విధంగా ఉందో చూసుకుని మనం అనాలిసిస్ చేయాలి. ఇది ఫస్ట్ పాయింట్. అలానే బుధుడు వ్యాపార పరంగా ఉండేవాడు. వ్యాపారము, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో బుద్ధి వికసించడము, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం, బుధుడి యొక్క దోషం ఉంటే కూడా అలానే బుధుడి యొక్క సంబంధించిన జపం కానీ, అలానే బుధుడికి సంబంధించిన హోమం కానీ, అలానే పాశుపతాస్త్ర రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిది. రవి వల్ల ఏం జరగబోతుంది? రవి వల్ల ఉద్యోగంలో మార్పులు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు, ఆరోగ్యం మహాభాగ్యం అంటారు. ఏ జాతకంలో అయినా సరే రవి యొక్క దోషం, జన్మలగ్నం నుంచి రవి యొక్క దోషం ఉంది అని అంటే రవిని ఆరాధన చేయాలి. ఎలాగా? సూర్యపాశుపతాస్త్ర రుద్రాభిషేకం అంటారు, సౌరపాశుపతాస్త్ర రుద్రాభిషేకం అంటారు. అలానే ఆరోగ్యం బాగలేదంటే ఆరోగ్యము, త్రయంబక పాశుపతాస్త్ర రుద్రాభిషేకాలు, శిరోకంఠ పాశుపతాస్త్ర రుద్రాభిషేకాలు ఇవి చేసుకోవాలి. రవి జపము, రవి హోమము అంటే రవి వల్ల ప్రయోజనం కలుగుతుందని అర్థం. కాబట్టి ఇవన్నీ కూడా జీవితంలో గోచారీత్యా నిజాన్ని తెలుసుకోండి, అబద్ధపు ముసుగులో ఉండొద్దండి. ఎవరైనా నాకు కాల్ చేసేవాళ్ళు జాతకానికి నిజం తెలుసుకోవాలి, నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా తెలుసుకునే వాళ్ళు మాత్రమే నాకు ఫోన్ చేయండి. అంటే అబద్ధపు ముసుగులో జాతకాన్ని చెప్పలేరు, నేను చెప్పను కూడా. అందువల్ల నేను నెంబర్ ఆఫ్ బుక్స్ రాసిన రాజమండ్రి మోహన్ పబ్లికేషన్ వాళ్ళకి కాలసర్పయోగము, కాలసర్పయోగ చంద్రిక, రాహుకేతులు, ఛాయాగ్రహాలు, అలానే వివాహ మార్తాండము, జాతక చంద్రిక, స్వప్నశాస్త్ర ఫలదీపిక, అలానే బృహత్ పరిహార సింధు, అలానే సర్వదేవతా గోత్ర పార్ట్ 1, పార్ట్ 2, పుత్రగణపతి వ్రతము, ఇలానే ప్రిడిక్షన్ ఆఫ్ ఆస్ట్రాలజీ, ఇలాంటి నెంబర్ ఆఫ్ తెలుగు ఇంగ్లీష్లో నేను చాలా నెంబర్ ఆఫ్ బుక్స్ రాశాను. మాది వెబ్సైట్ ఉంటుంది www.nayakanti.com అని, nayakanti.in మీరు చూడొచ్చు. ప్రతిదానికి కూడా సమస్య పరిష్కారం ఉంటుంది. ఆ సమస్యను మీరు బాధపడాల్సిన పని లేదు. నాయకంటి మల్లికార్జున శర్మ బుక్స్ అని కొడితే వస్తుంది మీకు. ఎవరైనా సరే జాతకాన్ని క్లియర్గా చెప్పించుకోదలుచుకున్న వారి వ్యక్తులు నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబరుకి మీరు ఫోన్ చేయొచ్చు, డైరెక్ట్గా ఆ నెంబర్ నా దగ్గరికి వస్తుంది. అందువల్ల ఏమీ ఆలోచన చేయాల్సిన పని లేదు. ప్రతి పనిని కూడా మనం లైఫ్లో సాధించాలంటే మన చేతుల్లోనే ఉంటుంది. మంచి చెడు అనేది ఎప్పుడు కూడా మన చేతుల్లోనే ఉంటుంది. ఖచ్చితంగా జాతకాన్ని తెలుసుకొని ముందుకెళ్తే లైఫ్లో ఏ వృత్తి చేయాలి, ఎలా డెవలప్మెంట్ చెందాలి, ఫైనాన్షియల్ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వివాహపరంగా ఎలాంటిది, ఆరోగ్యపరంగా కానీ, కోర్టు సమస్యలు కానీ, వివాదాలు కానీ, ఆర్గ్యుమెంట్స్, ఇవన్నీ కూడా గ్రహాల యొక్క ప్రభావంతో ముడిపడి ఉన్నాయి. జాతకాన్ని మనం చూసుకున్నాం అనుకోండి, ఒక్కసారి చూసుకొని ముందుగా జాతకపరంగా వెళ్ళామంటే ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవచ్చు. అయితే నా దగ్గరికి జాతకానికి ఫోన్ చేసే వాళ్ళు ఎవరైనా సరే వాయిస్ రికార్డింగ్ పెట్టుకోండి, నేను జాతకాన్ని చెబుతాను. వాట్సాప్లో మీరు మీరు ఏదైతే ఉంటుందో ఒక 4 పేజీలు పంపిస్తాను. అలానే వాయిస్ రికార్డింగ్ చేసుకోండి. జాతకంలో వాయిస్ రికార్డు ఎందుకంటే మళ్ళీ రిపీట్గా మీరు వినే అవకాశం ఉంటుంది. సత్యాన్ని తెలుసుకోండి, నిజాన్ని తెలుసుకోండి. నిజాన్ని తెలుసుకునే ఎవరైతే ఉంటారో వాళ్ళు నాకు కాంటాక్ట్ చేయండి. నేను అన్నీ క్లియర్గా ఓపెన్గా చెబుతాను. దానికి పరిహారాలు, రెమెడీస్ కూడా శాస్త్రీయమైన పరిహారాలు చెప్పడానికి ఖచ్చితమైన అవకాశం అనేది ఉంటుంది. మీరు మీ అందరికి కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.